ఈరోజు ఏ పత్రిక చూసినా ఏ ఛానల్ చూసినా కూడా ఇందిరమ్మ ఇండ్ల గందరగోళమే కనబడుతూ ఉన్నది. ఆ పత్రిక ఈ పత్రిక ఆ ఛానల్ ఈ ఛానల్ అన్నట్టు కాకుండా ఏ ఛానల్ చూసినా ఏ పేపర్ చూసినా కూడా ఇందిరమ్మ గోల, ఇందిరమ్మ ఇండ్ల గోల కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉన్నది. ఇల్లు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని ఎప్పటి నుండో మరి ఒక గొప్ప సత్యం ఉంది. ఇల్లు కట్టాలంటే అప్పు చేయక తప్పదు, పెళ్లి చేయాలంటే అప్పు చేయక తప్పదు. ఎందుకంటే ఇల్లు కట్టి కట్టబోతామా, పెళ్లి చేసి చేయబోతామని ఒక నానుడి. అందుకనే అప్పు సప్పు చేసి అందరూ మెచ్చుకునేటట్టు ఇల్లు కడతారు, అందరూ మెచ్చుకునేటట్టు పెళ్లి చేస్తారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టే పరిస్థితి లేదు, పెళ్లి చేసే పరిస్థితి కూడా లేదు. కారణం ఏంటంటే ఇందిరమ్మ ఇళ్ల పేరుతో రాష్ట్రంలో దాదాపు నాలుగున్నర లక్షల ఇల్లు ఇస్తానని చెప్పేసి వరంగల్ జిల్లా విషయానికి వచ్చే వరకు నలభై మూడు వేల నాలుగు వందల అరవై ఐదు ఇల్లు ఇస్తామని ప్రకటించి ఇప్పటి వరకు వరంగల్ జిల్లాలో మంజూరు చేసిన ఇల్లు, అవిభక్త వరంగల్ జిల్లా మొత్తంలో మంజూరు చేసిన ఇల్లు నాలుగు వేల రెండు వందల పంతొమ్మిది నాలుగు వేల రెండు వేల రెండు వందల పంతొమ్మిది ఇల్లు మాత్రమే శాంక్షన్ చేసింది. అందులో జనగాంకు మంజూరు చేసిన ఇల్లు ఏడు, జనగాం జిల్లాకు, జనగాం జిల్లా మొత్తానికి అంటే మూడు నియోజకవర్గాలు కలిపి ఏడు వందల ఇరవై ఆరు ఇల్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో గణపురానికి వచ్చే వరకు దాదాపు రెండు వందల ముప్పై రెండు వందల నలభై ఇల్లు గణపూర్ నియోజకవర్గం మొత్తానికి మంజూరైన ఇల్లు. కొండంతవి ఎలుకను పట్టినట్టు ఆ కొన్ని ఇల్లు ఇస్తే ఆరు వందల స్క్వేర్ ఫీట్ దాటి ఉండొద్దు అని చెప్పేసి ప్రభుత్వము నిబంధన పెట్టడం జరిగింది. ఆరు వందల స్క్వేర్ ఫీట్ల కంటే ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి, అది ఎటు కూడా సరిపోయేటట్టు లేదు అని చెప్పేసి ఇల్లు మంజూరైన వాళ్ళు కూడా ఆ ఇల్లు కట్టుకోవడం లేదు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఆయన చేతులు ఎత్తేసారు, నా దగ్గర సిల్లి గవ్వలేదు, నన్ను కోసుకొని పోగులేసినా కూడా నా దగ్గర పైసా లేదు, నేను ఢిల్లీకి డబ్బుల కోసం పోతే చెప్పులు ఎత్తుకపోయే దొంగను చూసినట్టు నన్ను చూస్తున్నారు, నాకెక్కడ పైసా పుడతలేదు, నన్ను కోసుకొని తింటారా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అక్కడ మాట్లాడుతుంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ అలివి కాని హామీలు ఇస్తూ అక్కడికి రాని పత్రాలు చేతులు పెడుతూ ఇప్పుడే అన్ని ఊర్లకు ఇల్లు ఇచ్చినట్టు ప్రకటిస్తా ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు మంజూరైన ఇండ్లు నోడల్ లేదా పాయిలెట్ విలేజ్ గా మండలానికి ఒక్క గ్రామం మాత్రమే. ఈరోజు ఒక పత్రికలో వచ్చిన వార్తను బట్టి గణపూర్ విషయమే అక్కడ రాయడం జరిగింది. తనేదార్ తనేదార్పల్లి పాయిలెట్ గ్రామం అయితే అక్కడ వంద ఇల్లు మంజూరు చేసినట్టు తెలుస్తా ఉన్నది. దాంట్లో అతి కష్టం మీద అరవై ఆరు ఇళ్లకు ముగ్గు పోయడం జరిగింది. ఇంకా ముప్పై నాలుగు ఇళ్లకు ముగ్గు పోసుకోవడానికి భయపడుతున్నారు. మంజూరు అయిపోయి నలభై ఐదు రోజులలో కనుక పని ప్రారంభించకపోతే ఇల్లు క్యాన్సల్. మాటి మాటికి నన్ను ఎవరు ఏలెత్తి చూపలేరు. నేను టాల్ మ్యాన్ అంటే అవినీతిలో టాల్ అయినా ఎవరు కూడా వరంగల్ జిల్లా మొత్తంలో ఆయన చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు, ఎన్కౌంటర్లు, నకిలీ ఎన్కౌంటర్లు, అహము ఎవ్వరు కూడా ఏ పార్టీ నుండి ఎదిగిన వాళ్ళు కూడా అంత నీచానికి దిగజారలే. ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తల శ్రమతో గెలిచి రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, మౌతిక మౌలిక విలువలకు తిలోదకాలిచ్చి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పోటీకి పోయి అభివృద్ధి కోసం పోయిందని చెబుతున్నావు. ఏది నువ్వు చేసిన అభివృద్ధి? ఈరోజు గణపురం నియోజకవర్గంలో అభివృద్ధి జరిగింది అంటే గత పది సంవత్సరాల్లో అభివృద్ధి జరిగింది. కేసీఆర్ గారి ఆశీస్సులతో గణపురం నియోజకవర్గం నా భూతో నా భవిష్యత్. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత నాలుగో స్థానం గణపురం అభివృద్ధి. ఇరిగేషన్ రంగంలో అవిభక్త వరంగల్ జిల్లాలోనే నెంబర్ వన్ స్థాయికి. Dharmasagar reservoir, Gandi Ramaram reservoir, station Ghanpur reservoir, Aswaraopalli reservoir, Chitakoduru reservoir, Uppugollu reservoir, Nawabpet reservoir. దీనికి అదనంగా పైన ఉన్న బొమ్మకూరు రిజర్వాయర్ అంటే దాదాపు తొమ్మిది రిజర్వాయర్లతో గణపురం నియోజకవర్గం ప్రతి నియోజకవర్గానికి లక్ష అంటే ఇక్కడ లక్ష యాభై వేల ఎకరాలకు నీళ్ళిచ్చే పరిస్థితి ఈరోజు రిజర్వాయర్ల హబ్గా స్టేషన్ ఘన్పూర్ ఉన్నది. రవాణా రంగంలో అరవై ఏడు కిలోమీటర్ల నేషనల్ హైవే పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలతోటి అనేక సమీక్షలు జరిపి ఏ రకంగా రోడ్స్ వెళ్ళాలని అనేక సార్లు కూర్చొని గొప్పగా డిజైన్ చేయడం వల్ల ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ అంటే ఇండస్ట్రీ డెవలప్ కావాలంటే రవాణా కోసం రోడ్లు ఉండాలి, నీరు ఉండాలి, విద్యుత్ ఉండాలి. ఈ మూడు సమృద్ధిగా ఘన్పూర్లో ఉన్నాయి. ఐదు వందల మీటర్ల దూరంలో ఎన్హెచ్కి ఘన్పూర్ రిజర్వాయర్ ఉంది, కిలోమీటర్ల దూరంలో ధర్మసాగర్ రిజర్వాయర్ ఉంది. నవాబ్పేట రిజర్వాయర్ అయితే సూర్యాపేట హైవేకి ఆనుకొని అంటే బండ్ ఎండు మనకు స్టార్టింగ్ ఇక్కడ రోడ్ కాంచేలా ఉంది. అదేవిధంగా అశ్వరాపల్లి మూడున్నర కిలోమీటర్ల దూరం. అంటే నీళ్లు ఉన్నాయి, కావలసినంత విద్యుత్ ఉంది, అదేవిధంగా రోడ్స్ ఉన్నాయి. కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ గా డెవలప్ అయింది. అన్ని రోడ్లు కేసీఆర్ గారి ఆశీస్సులతో నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్కి క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్ గా ఉండడం వల్ల అనేక రోడ్లు అదనంగా తీసుకురావడం జరిగింది పక్క నియోజకవర్గాల కంటే ఎక్కువ. ఈ రోజు ఏ రోడ్లు డబుల్ లైన్ ఉంటే ఫోర్ లైన్స్, ఫోర్ లైన్స్ ఉంటే సిక్స్ లైన్స్. ఇవాళ జఫర్గఢ్కి వెళ్ళాలన్నా, చిన్నపెండాల నుంచి వెళ్ళి తరిగోపులకి వెళ్ళాలన్నా, అదేవిధంగా గన్పూర్ నుంచి వెళ్ళి పాలకుర్తికి వెళ్ళాలన్నా, అదేవిధంగా మా రఘునాథపల్లి నుంచి వెళ్ళి నర్మెటకు వెళ్ళాలన్నా, నెల్లుట్ల నుంచి వెళ్ళి జీడికల్కి వెళ్ళాలన్నా, అదేవిధంగా కుందారం క్రాస్ రోడ్ దగ్గర నుంచి వెళ్ళి పాలకుర్తికి వెళ్ళాలన్నా అన్ని కూడా పెద్ద రోడ్లే కాకుండా బ్రిడ్జెస్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. నేను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తిడుగు గర్మిలపల్లి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతోటి ఆకేరు వాగు మీద పెద్ద బ్రిడ్జ్ కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా తాటికొండలో మరి ఆకేరు విన్ని అక్కడ బ్రిడ్జ్ కట్టుకోవడం జరిగింది. కొత్తపల్లిలో పల్లగుట్టకి కొత్తపల్లి మధ్యలో బ్రిడ్జ్ కట్టుకోవడం జరిగింది. ఇట్లా అనేక బ్రిడ్జిలు కట్టుకొని రోడ్లను ప్రతి ఊరికి బీటీ రోడ్డు, ఊర్లలో ఇంటర్నల్ సీసీ రోడ్లు, గొప్పగా రవాణా రంగం పూర్తిగా గణపురంలో అభివృద్ధి అయిందంటే కేసీఆర్ గారు ఆశీస్సులు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రజల దీవెనలు. రెండు. మూడవది ఎడ్యుకేషన్ రంగంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాడు జై తెలంగాణని ఒక పక్క తిరుగుతూనే విద్య ద్వారానే నేను ఎదిగిందనే ఉద్దేశంతో అవిభక్త ఆంధ్రప్రదేశ్లోనే కస్తూర్బా పాఠశాలలో మోడల్ స్కూల్స్ ఐదు మండలాలలో, ఆ రెండు మండల ఏడు మండలాలలో మొత్తం కూడా ఏకకాలంలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో పదమూడు నియోజకవర్గాలకు వస్తే ఆ పదమూడు నియోజకవర్గాల్లో గణపూర్ ఒకటి. ఎడ్యుకేషన్ హబ్ శివునిపల్లి దగ్గర ఒకే స్థానంలో మోడల్ స్కూల్, కస్తూర్బా పాఠశాల, మైనారిటీ పాఠశాల, ఐటీడీఏకి సంబంధించిన పాఠశాల, కాలేజ్, ఇండోర్ స్టేడియం, ఇండోర్ స్టేడియంతో పాటు fire station. I resign for the Congress party for the cause of Telangana. Minister Uttam Kumar Reddy was given thirteen thousand houses at a time as a gift for the resign. Telangana కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే అప్పటికి పదివేలు మంజూరైనాయి. Phase one, phase two, phase three, left over one seventy one అనే జీవోలతో పదమూడు వేలు మంజూరైతే ఇంకా ఎన్నిళ్ళు కావాలి రాజా నీకు? నువ్వు నిజమైన మొగాడివి, తెలంగాణ బిడ్డవు నువ్వు, మేము చేయని ధైర్యం నువ్వు చేసినావు అని చెప్పేసి అందరికీ ఇల్లు నీకెన్ని కావాలో అని అడిగితే ఇంకా పదమూడు వేల ఇల్లు కావాలంటే ఒక్కసారి పదమూడు వేల ఇల్లు మంజూరు చేసిన రెండు వేల పదమూడులో మొత్తం కలిసి ఇరవై మూడు వేల ఇల్లు గణపురం నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తీసుకురావడం జరిగింది. It's a fact. నువ్వు అదనంగా తీసుకొచ్చింది ఏంటి? కడియం శ్రీహరి అభివృద్ధి కోసం పోయినావు కదా, ఇప్పటి వరకు రెండు వందల ముప్పై నలభై ఇల్లు తీసుకొచ్చి అందులో కూడా సగం కూడా కట్టుకుంటలేరు. కట్టుకున్న వాళ్లకు డీవియేషన్ పేరుతోటి కట్ చేస్తా ఉన్నావు. మళ్ళీ ఆరు వందల స్క్వేర్ ఫీట్ కంటే ఒక్క ఫీట్ ఎక్కువ ఉన్నా కూడా ఈఈ, డిఈ, ఏఈ ముగ్గురు పర్యవేక్షణలో బిల్లు వస్తుందంట. కొంత డీవియేషన్ అయినా కూడా బిల్లు బంద్. ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటి, బేస్మెంట్ వరకు పిల్లర్స్ తెస్తే వన్ అండ్ హాఫ్ లాక్ అంటే లక్షన్నర రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళకు ఆ బిల్లు వస్తుందా రాదా అని భయం అవుతుంది. కాబట్టి వెంటనే అడ్వాన్స్ గా ఎవరికైతే మీరు నిజంగానే చిత్తశుద్ధి ఉండి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుంటే లక్షన్నర రూపాయలు ఇల్లు శాంక్షన్ కాగానే ముందు అడ్వాన్స్ గా ఇస్తే కట్టుకుంటారు. లేకపోతే కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఇల్లు కట్టుకోవట్లేదు భయానికి. నీకు సాక్ష్యాన్ని కట్టుకోమన్నా కూడా అప్పో సప్పో తీసుకొచ్చి ఆ ఇల్లు కడితే బిల్లు రాకపోతే మొన్న కదా రైతు బీమా సారీ రైతు రుణమాఫీ అవుతుంది అని చెప్పేసి రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళు కట్టమంటే ఒక్కొక్కరు లక్ష, లక్షన్నర, యాభై వేలు, ముప్పై వేలు పై అంతా కట్టింది. ఈ రెండు లక్షలు ఇయ్యలేదు, పైన కట్టిన పైసలు ఉంటే మళ్ళీ దానికి ఐదు పైసలు తీసుకుంటే అవి కూడా మీద పడే పరిస్థితి అయింది. అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మాటల మీద నమ్మకం లేక ఎవరు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవట్లేదు. ఒకటి డీవియేషన్ అనే మాట తీసేసి వాళ్ళకు లిబర్టీ ఇచ్చి మీరు ప్రభుత్వ పరంగా మీకు ఐదు లక్షలు వస్తాయి, ముందు లక్షన్నర ఇస్తే కట్టుకుంటామని లబ్ధిదారులు అంటున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం, అడ్వాన్స్ గా లక్షన్నర రూపాయలు ఇవ్వాలి. ఇల్లు కట్టి కట్టబోరు కాబట్టి డీవియేషన్ కానీ వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు కట్టుకుంటారు, అలాంటి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆరు వందల స్క్వేర్ ఫీట్లకి ఒక్క ఫీట్ ఎక్కువ ఉన్నా కూడా డీవియేషన్ పేరు మీద ఇల్లు క్యాన్సిల్ చేయడం. తర్వాత రేవంత్ రెడ్డి మాటలను బట్టి బిల్లు వస్తుందో రాదో అనే భయం, రేవంత్ రెడ్డి గారి మాటలను బట్టి వస్తుందో రాదో అనే భయం. మూడవది, ప్రత్యేకంగా గణపురం నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ అసలు సిసలైన కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ పోయి కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి ఇల్లు రావట్లేదు, కడియం శ్రీహరి అనుచరులకే ఇల్లు వస్తున్నాయి, వారికి ఇల్లున్నాయి, కోట్ల రూపాయల ఆస్తి ఉంది. తర్వాత ఇందిరమ్మ ఇళ్లను కడియం శ్రీహరి అనుచరులు అమ్ముకుంటున్నారు. కడియం శ్రీహరి అనుచరులు ఇందిరమ్మ ఇళ్లను అమ్ముకుంటున్నారు. నిజమైన కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న బీద వాళ్ళు ఎవరికి కూడా ఇల్లు రాలే రాలేదని గణపురం నియోజకవర్గ సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్ పోయి మరి కంప్లైంట్ చేసిన పరిస్థితి. కడియం శ్రీహరి మధ్యలో రోడ్ల మీద బోర్డు పెడతా ఉన్నాం, Kadiyam for commitment. Yes, Kadiyam గారు ఏదన్నా కమిట్ అయితేనే పనులు చేస్తా ఉన్నాడు. ఏ పని కావాలన్నా కూడా ఆ పని పట్టుకొని పోయిన వాళ్ళు ముందు కమిట్ కావాలి. ఇల్లు ఇవ్వాలంటే కమిట్ కావాలి, పని ఇవ్వాలంటే ఎంత పర్సంటేజ్ కమిట్ కావాలి. ఏ పనులైతే మంజూరు అయినాయని చెప్తున్నారో ఆ మంజూరైన పనులు మొత్తం కూడా కమిట్ అయితే మాత్రమే పనులు ఇవ్వడం జరుగుతూ ఉంది. Kadiyam Srihari not for commitment. Kadiyam is a cunning. Kadiyam commit అయితే మాత్రమే పనులు చేస్తున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది. అంతేకాకుండా నాలుగు నుండి రెండు వేల నాలుగు వరకు ఆ పది సంవత్సరాల నిరంకుశ పాలన మళ్ళీ మొదలైంది.
ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులను భయపెట్టాలని చూస్తా ఉన్నాడు. మీడియా వాళ్ళను భయపెట్టాలని చూస్తా ఉన్నాడు. ప్రతిపక్షాలు ఫ్లెక్స్లు వేస్తే ఫ్లెక్స్ల మీద బొమ్మలను చూసి వారి ఊరు ఊరు వాళ్ళకి ఫోన్ చేసి అనుచరులతో ఫోన్ చేయించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాల్ లైటింగ్ విషయంలో కానీ రోడ్ల మీద ఫ్లెక్స్లు పెడితే కానీ ఓర్చుకోలేకపోతున్నాడు. చివరికి బరిదగించి కాంగ్రెస్ పార్టీ పేరింటే ఉచ్చబోసుకోవాలని చెప్పేసి కూడా మాట్లాడిన హీన స్థితికి దిగజారింది. ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులు కానీ, సోషల్ మీడియా వారియర్స్ కానీ, ప్రజలు కానీ ఎవరు కూడా, ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరు కూడా ఆయన చూస్తే భయపడడం లేదు, ఎవరు ఉచ్చబోసుకోవడం లేదు. ఒక ఆయన అనుచర గణం తబేదారులు ఎవరైతే చుట్టూ భజనా పరులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఏమి ఈ ఫ్లెక్స్ చూస్తే, పోస్టర్లు చూస్తే, ఈ ప్రెస్ స్టేట్మెంట్ చూస్తే, సోషల్ మీడియాలో పెట్టడం చూస్తే ఎక్కడ మాకు తిట్లు పడతాయని ఉచ్చబోసుకున్న ఎవరంటే కడియం శ్రీహరి దగ్గరి అనుచరులు మాత్రమే. ఆనాడు పదేళ్లు అధికారంలో టీడీపీ ఉన్నప్పుడు ఆయనకున్న బిరుదులు దళిత దొర, అవినీతికి పరాకాష్ట కడియం శ్రీహరి గారు. ఆనాడు ఒక ప్రముఖ పత్రికల్లో రాయడం జరిగింది, గోరింత బలరాం కొండంత అయ్యాడు అని. అంటే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా ఉన్నప్పుడు టూ పర్సెంట్ బలరాంకు అప్పటి జెడ్పీటీసీ సోదరుడు అని చెప్పుకునే బలరాం ఎయిట్ పర్సెంట్ కడియం శ్రీహరి కానీ ఓపెన్ గా మొదటి పేజీలో హాఫ్ పేజీ బ్యానర్ ఐటమ్ రావడం జరిగింది కడియం శ్రీహరి గారి అవినీతి గురించి. కల్నాయక్ అనే పుస్తకంలో హౌసింగ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, ముందు స్టార్టింగ్ మార్కెటింగ్ మినిస్టర్ ఉన్నప్పుడు బిల్డింగ్ ఇల్లు కట్టుకున్నాడు. రెండవది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అక్రమ ఆస్తులు సంపాదించుకుని విదేశాలలో భూములు కొనుక్కున్నాడు.
తర్వాత ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఇరవై మూడు జిల్లాలకు సంబంధించిన డిఈఓల ప్రమోషన్ల కోసం రెండు రెండు కోట్లు తీసుకున్నాడు. తర్వాత ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఒక్కొక్క హైడల్ ప్రాజెక్టుకు ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు అని చెప్పేసి ఆనాడు ప్రధాన పత్రికలో రావడమే కాకుండా దాని మీద పుస్తకం తీసిన పరిస్థితి. సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో కడియం శ్రీహరి గారు తట్ట మట్టి తీయలే, చెంబు నీళ్లు విడుదల చేయలే. కేసీఆర్ గారి ఆశీస్సులతో రీడిజైనింగ్, రీఇంజనీరింగ్ దేవాదుల చేసి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ కట్టించి మూడు వందల అరవై ఐదు రోజులు లిఫ్ట్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం వల్ల దేవాదుల గణపురం కోసమే అన్నట్టు ప్రతి గ్రామానికి దేవాదుల నీళ్లు రావాలని చెప్పేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారి సహకారంతో చివరిగా అంటే ఎలక్షన్లకు ముందు సంవత్సరంలో ఎక్కడెక్కడైతే నీళ్ళందని గ్రామాలు ఉన్నాయో శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి, చిల్పూర్ మండలంలో పీసర, వేలేరు, మద్దెలగూడెం, కమ్మర్పేట వేలేరు మండలంలో, ధర్మశాలలో నారాయణగిరి, ముప్పారం, తర్వాత కిందొస్తే మల్లకపల్లి, వంగాలపల్లి, కిందికి పోతే వెంకటాపూర్, ఐనవోలు మండలంలో వెంకటాపూర్, పైన గండిరామారం రైట్ కెనాల్ ద్వారా కురుచపల్లి, కోమల్ల, గోవర్ధనగిరి. సో ఈ గ్రామాలతోటి ప్రతి గ్రామం ఈరోజు గోదావరితో తడుస్తుంది. నూట నాలుగు కోట్లతోటి జరిగే పనులు కాంగ్రెస్ వచ్చింది నత్తనడక నడుస్తుంది. ఎక్కడ కనుక పనులు పూర్తయితే ఈ పేరంతా కూడా కేసీఆర్కి వస్తుంది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి వస్తుంది అని చెప్పేసి ఆ పనుల మీద రివ్యూ లేదు, పనుల గురించి ఆలోచన కూడా లేదు. సో ఆ రకంగా ఇరిగేషన్ రంగంలో ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నెంబర్ వన్ అయింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారి ఆశీస్సులతో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో.